హాయ్, నమస్తే. Welcome back to Darshini's Telugu channel. I am Priya. కలలన్నీ కూలిపోయాయి, కన్నీళ్ళు ఇంకిపోయాయి, మమతలన్నీ మాసిపోయాయి, మది కూడా ముక్కలయ్యాయి, అయినవారు విడిచిపోయారు. అయినా సరే ప్రభాత సూర్యుని మాదిరిగా తన బాధ్యతలు చేసుకుంటూ పోతూ పెదవులపై చెరగని చిరునవ్వుని చిందించే మనిషి అత్యంత మనోనిబ్బరం కలవాడు, ప్రపంచంలో అత్యంత బలవంతుడు. ఇంగ్లీష్లో strength is nothing but how well you can hide your pain అంటారు కదండి, అలా అన్నమాట. జీవితం ఒక ఆట, నీ కర్మ నిన్ను ఆడించే ఆట. ఎవరి హక్కులను కాలరాయడానికి చూడకండి. అలా చూశారు అంటే ఆ భగవంతుడు బ్రతికే మీ హక్కును కూడా కాలరాస్తాడు. నేను బాగున్నాను ఈ మాట నువ్వు ఎలా ఉన్నావు అని అడిగిన ప్రతి ఒక్కరికి చెప్పగలవు. కానీ నేనేం బాలేను ఈ మాట మాత్రం కొందరికే చెప్పగలవు. కానీ అత్యంత సమీపం గల వారికి మాత్రమే మాటలే అవసరం లేకుండా నీ మనసన్నది తెలుసుకోగలరు. కాలం సాగిపోతూ ఉంటే కొందరిని మర్చిపోతాం, కొందరిని క్షమించేస్తాం. కాలం అన్ని గాయాల్ని మాన్పుతుందంటారు, కానీ మచ్చల్ని మాత్రం మిగుల్చుతుంది. వాటితో పాఠాలు నేర్చుకుంటావా లేదా అన్నది నీ నిర్ణయం. మది ప్రేమను కోరుతుంది, మెదడు విజయాన్ని కోరుతుంది, కానీ ఆత్మ శాంతిని కోరుతుంది. దైవాన్ని నమ్మడం నమ్మకపోవడం అన్నది పూర్తిగా నీ స్వవిషయం. కానీ కర్మను నమ్మి తీరాల్సిందే, కర్మను అనుభవించి తీరాల్సిందే. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి. నా అభిప్రాయాలతో మీరు ఏకీభవించిన, విభేదించిన కామెంట్స్లో తెలుపగలరు. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.